నమస్తే, నేను విజయ్. గత వైసీపీ ప్రభుత్వంలో జరిగినటువంటి అనేక అక్రమాలు, అవినీతి కార్యక్రమాల మీద ఇప్పుడు కూటమి ప్రభుత్వం దృష్టి సారిస్తుంది. ముఖ్యంగా deputy cm pawan kalyan ఆయన శాఖ పరిధిలో ఉన్నటువంటి అంశాలపై ఆయన దృష్టి సారించబోతున్నారా? కొద్దిసేపటి కిందట అసెంబ్లీలో ఆయన చేసినటువంటి ప్రసంగం, కామెంట్స్ చూస్తే ఇది నిజమే అనిపిస్తుంది. ఎస్, ముఖ్యంగా ఉపాధి హామీ చట్టం చాలామందికి ఇది ఒక ఆదాయ వనరులుగా మారిపోయి దాదాపుగా కోట్ల రూపాయలు ఇందులో అవినీతి జరిగింది. ఇప్పటికే ఇందుకు సంబంధించినటువంటి బాధ్యులు, అధికారుల మీద చర్యలు తీసుకున్నామంటూ ప్రశ్నోత్తరాల సమయంలో pawan kalyan సమాధానం ఇచ్చారు. ఎస్, వీటి గురించి విశ్లేషణ చేద్దాం. మనతో పాటు పొలిటికల్ అనలిస్ట్ చందు శ్రీనివాస్ గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్కారం విజయ్ గారు.
సో వైపు సభ అయిపోయింది. సభ అయిపోయిన వెంటనే మళ్ళీ యాజ్ it ఈస్గా అసెంబ్లీకి వచ్చేసారు pawan kalyan. అందులో కూడా కొంతమంది ఎమ్మెల్యేలు, అక్కడ స్థానికంగా ఉన్నటువంటి వారు అడిగిన ప్రశ్నలకు ఆయన సమాధానం ఇస్తూ, గత ప్రభుత్వంలో ఈ ఉపాధి హామీ పథకం అనేది పూర్తిగా అవినీతిమయం అయిపోయింది, అందుకు బాధ్యులైన వారిపై ఎంతమంది మీద చర్యలు తీసుకున్నారు, ఎన్ని కోట్ల రూపాయలు అవినీతి జరిగింది, ఇవన్నీ కూడా డీటెయిల్గా చెప్పారు. అంటే పంచాయతీరాజ్ శాఖ, గ్రామీణాభివృద్ధి శాఖ పరిధిలో ఉన్నటువంటి దీని మీద ఇప్పుడు pawan kalyan ఈ అక్రమాల మీద దృష్టి సారించారనుకోవచ్చు.
అంటే మీరు చెప్పిన దాంట్లోనే ఇప్పుడు జాతీయ ఉపాధి హామీ పథకం అనేది సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేది. అంటే ఉపాధి లేని వాళ్ళకి ఉపాధి కల్పించి, వాళ్ళకి వేతనం ఇచ్చి, వాళ్ళకి జీవనోపాధి కల్పించే బాధ్యత సెంట్రల్ గవర్నమెంట్ తీసుకుంటుంది. అది రాష్ట్ర ప్రభుత్వాలు సమన్వయంతో పనిచేయాలి. చివరికి జాతీయ ఉపాధి హామీ పథకంలో కూడా అవినీతి జరగటం అంటే ఇంకా ఏ రంగంలో ఏదో వదిలిపెట్టినట్టు అర్థం కావట్లే. ఒకవైపు ఇసుక, ఒకవైపు మద్యం, ఒకవైపు ల్యాండ్, మైనింగు, ప్రకృతి వనరులు, ఏది కూడా వదిలిపెట్టలేదు అనేది మనం గత 9 నెలల్లోనే అవినీతి తెలుస్తుంది. చివరికి పేదవాళ్ళ బియ్యం కూడా వదిలిపెట్టలేదుగా. కాకినాడ పోర్టు కేంద్రంగా 45,000 మెట్రిక్ టన్నులు గత 4 సంవత్సరాల్లో ఇదని అంటే ఇక pawan kalyan గారు ఇది దేశానికి తెలియజేసేదాకా మరి వీళ్ళు ఎందుకు ఇట్లా చేశారా అనేది, అంటే ఒక బలమైన మాఫియా వీళ్ళ వెనక ఉందనేది అర్థమవుతుంది. అదే సమయంలో మీరు చెప్పినట్టు విజయ్ గారు, ఇప్పుడు సాక్షాత్తు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా అది కీలకమైన శాఖలు ఆయన పరిధిలో ఉన్నాయి. మరి ఎవరు అడిగినా ఆయన సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉన్నది. ఈ 9 నెలల్లో పూర్తి ఎంక్వైరీ చేసి ఫ్లయింగ్ స్క్వాడ్స్ కావచ్చు, విజిలెన్స్ కావచ్చు, అన్ని ఎంక్వైరీలు చేసి నిఘా చేశాం. దాంట్లో ముఖ్యంగా రాష్ట్రంలో అన్ని జిల్లాల కంటే కర్నూలులో ఎక్కువగా ఈ ఉపాధి హామీ పథకంలో అవినీతి జరిగిందన్నారు. దాంట్లో 278 మంది మీద ఆరోపణలు వచ్చినాయి. 31 మందిని సస్పెండ్ చేశారు. ఇంకొకటి వాళ్ళకి ఎక్స్ప్లెనేషన్ అడిగారు, నోటీసులు ఇచ్చారు. ఇంకా నిఘా జరుగుతూ ఉంది మిగతా అందరి మీద. ఏదైనా కానీ దాన్ని సమర్థవంతంగా నిర్వర్తించాల్సిన బాధ్యత ఆయా శాఖ మంత్రులకు ఉంటుంది. లేకపోతే ఆ మంత్రులు కూడా ఈ కేసులో ఈ ఎవరైతే అధికారుల కింద స్థాయిలో బలైపోతారు, కానీ మెయిన్ ఎవరు మంత్రిదే బాధ్యత వహించాలి. కన్సల్ట్ మంత్రిది కూడా ఇన్వాల్వ్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఈ ప్రభుత్వం దాని మీద కూడా దృష్టి పెట్టాలి. ఎందుకంటే గ్రామీణాభివృద్ధిలో గత 5 సంవత్సరాల్లో మన స్థానం ఏంటంటే 29 రాష్ట్రాల్లో 23వ స్థానం.
ఇప్పుడు మన స్థానం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ఈయన శాఖ తీసుకున్న తర్వాత, ఈ ప్రభుత్వం ఈ కూటమి వచ్చిన తర్వాత మూడో స్థానంలో ఎగబాకింది.
అలాగే మరొక విషయం కూడా ఆయన ప్రస్తావించారు. ముఖ్యంగా ఈ ఉపాధి హామీ పథకం అమల్లో అన్ని పార్టీలు, వ్యవస్థలన్నీ కూడా ఇక్కడ కుమ్మక్క అయిపోయాయి, కొలివుడైపోయాయి అంటూ ఆయన చెప్పారు. సో దాన్ని ఎలా చూడాలంటారు?
డెఫినెట్గా ఎవరున్నా కానీ దీని వెనక అన్ని శాఖలని అధికారులనితో పాటు ఆయా శాఖల మంత్రులు కూడా దీంట్లో ఇచ్చేయాల్సిందే, ఇన్వాల్వ్ చేయాల్సిందే, చేసి వాళ్ళ మీద కేసు ఫైల్ చేయాల్సిందే. ఎవరైతే rule is rule, rule for all. ప్రజాప్రతినిధి అయినా కానీ తప్పు చేస్తామంటే ఎట్లా కుదిరిద్ది? కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధుల్ని దారి మళ్లిస్తే ఎలా కుదిరిద్ది? జలజీవన్ మిషన్ ద్వారా 25,000 కోట్లు ఉంటే కనీసం మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వకుండా ఉపయోగించుకోవడం గత ప్రభుత్వం చేయలే. ఈయన మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వడంతో పాటు పనిదినాలు పెంచడానికి పులదప్పాలుగా ప్రధానమంత్రితో సాక్షాత్తు pawan kalyan గారు వెళ్ళి
సో దేశమంతా కూడా మళ్ళీ తిరిగి దాన్ని యాస్టీస్గా అమలు చేయించగలిగారు,
చేశారు. అది ఒక ఏపీకి కాకుండా మిగతా రాష్ట్రాలు కూడా ఇంప్లిమెంట్ అయ్యేటట్టు చేయగలిగారు. మరి దీని మీద ఆకస్మిక తనిఖీలు గతంలో లేని విధంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత తనిఖీలు చేస్తుంది. తర్వాత మస్తర్ ఎవరైతే వచ్చారో లేదా రాకుండా కూడా ఉద్యోగాలు చేసేవాళ్ళు ఉన్నారు, జీతాలు తీసుకున్నారు పార్టీ ప్రతినిధులు, వాళ్ళ మీద నిఘా ఉంది. తర్వాత క్వాలిటీ కంట్రోల్ అధికారులు, తర్వాత ఫ్లయింగ్ స్క్వాడ్స్, రకరకాలుగా అన్ని వైపు నుంచి అష్టదిగ్బంధంలాగా ఈ ప్రభుత్వం గతంలో చేసిన ఆరోపణల మీద ఎంక్వైరీ చేయటం, దాంట్లో పాత్రదారులైన అధికారులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, దోషులుగా నిర్ధారించి వాళ్ళకే కోర్టుకి సమర్పించాల్సిన అవసరం ఉంది. ఏంటంటే ఇది ప్రజల సొమ్ము. 100 కోట్లు 145 కోట్ల మందిలో ప్రతి రాష్ట్రానికి ఈ జాతీయ ఉపాధి హామీ పథకం ఉంటుందండి. ఆ రాష్ట్ర ఏది సెంట్రల్ గవర్నమెంట్ ఇవ్వాలి ఫండ్స్. ఇచ్చినప్పుడు దీన్ని కరెక్ట్గా యూటిలైజ్ చేసుకోవాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి, లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం దీంట్లో దోషిగా ఇదవ్వాల్సిందే. కాబట్టి ఇప్పుడు సమర్థవంతంగా వీళ్ళు పనిచేస్తున్నారు కాబట్టి ఈ కూటమి ఆ దిశగా ఎమ్మెల్యేలు గారు మిగతా వాళ్ళు అడిగిన ప్రశ్నలకి ఆ శాఖ మంత్రిగా, డిప్యూటీ సీఎంగా, ఆ శాఖ మంత్రిగా ఉన్నది ఉన్నట్టుగా గతంలో మనం 5 సంవత్సరాల్లో ఆరోపణలు అనేది ఎక్కడ కనపడలే మనకి, ఆరోపణలు విచారణిస్తాం అనేది కూడా కనపడలే. ఇప్పుడు ఫస్ట్ టైం ఈ 5 సంవత్సరాల తర్వాత మేము దీని మీద పూర్తిగా పెట్టాము, నిఘా పెట్టాము. ఎవరు దోషులు ఉన్నా కానీ దీంట్లో వదిలిపెట్టే ప్రసక్తి లేదని
వదిలిపెట్టే పరిస్థితి. ఇప్పటికే కొంతమంది అధికారుల మీద కూడా చర్యలు తీసుకున్నామన్నారు. 250 మందికి పైగా ఫీల్డ్ ఆఫీసర్స్ని కొంతమందిని సస్పెండ్ చేసే పరిస్థితి కనిపిస్తుందన్నారు. క్రమశిక్షణ చర్యలు ఉంటాయంటున్నారు.
ఉండాలండి. ఇప్పుడు ముఖ్యమంత్రి అయినా, డిప్యూటీ సీఎం అయినా, మంత్రులైనా వీళ్ళంతా కూడా వీళ్ళందరూ కూడా కస్టోడియన్ ఆఫ్ పీపుల్. 5 సంవత్సరాలు మీరు గెలవండి, మా తరపున ప్రతినిధులుగా అసెంబ్లీలో పోరాడండి, మాకు కావాల్సింది ఇవ్వండి అని చెప్పడానికి. 5 సంవత్సరాలు సమర్థవంతంగా పరిపాలిస్తే ఇంకో 5 సంవత్సరాలు అవకాశం ఇస్తారు. కాబట్టి మనం ఎప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా చెప్తే గుంపు మేస్త్రి అంటాడు. నేను ఒక ముఠా మేస్త్రిని తప్పితే నేనేదో పెద్ద ఇది కాదు, సీఎం అనేది కాదు. ప్రభుత్వ ఆస్తులను కాపాడే బాధ్యత, ప్రజలకి కావాల్సింది ఏదైతే వాగ్దానాలు ఇచ్చారో అవి చేయాల్సిన బాధ్యత ఎవరిది?
ప్రభుత్వ పెద్దలు
ప్రభుత్వ పెద్దలది. ప్రభుత్వ పెద్దలతో పాటు దాని కింద ఉన్న హైరార్కీలో ఉన్న అందరూ బాధ్యత వహించాలి. కాబట్టి తప్పు ఎక్కడ జరిగినా, కర్నూలు జరిగిందా, కడపలో జరిగిందా, మొత్తం కూడా దీంట్లో ఎవరైతే ఉన్నారో ఆ దోషులు శిక్షించబడాల్సిందే. ఈరోజు మీరు అన్నట్టు ఒకవైపు ప్లెనరీ అదైపోయిన తర్వాత ఈ ఎక్టిక్ ఈ ఎండలో తీవ్రతలో కూడా ఆయన మళ్ళీ అసెంబ్లీ సమావేశాల్లో యాజ్ ఎ డిప్యూటీ సీఎంగా పాల్గొంటూ, అంటే దాని మీద ఎంత పరిణితి లేకపోతే, ఎంత కాన్సన్ట్రేషన్ ఆయా శాఖల మీద లేకపోతే, ఎక్కడా గెలవని ఎమ్మెల్యే కదా, ఫస్ట్ టైం ఎమ్మెల్యే 100% స్ట్రైక్ రేట్తో తనతో పాటు 20 మందిని తీసుకురాగలిగాడు. కూటమిలో అందరిని కూడా గెలిపించుకోగలిగాడు. 140 మందిని వాళ్ళందరినీ గెలిపించుకోగలిగాడు. 143 మందిని గెలిపించుకోగలిగాడు. బీజేపీ వాళ్ళు గెలిపించుకున్నారు. అందరినీ గెలిపించుకోవడంతో పాటు నాయకత్వం వహించే శాఖల మీద కూడా పూర్తి పట్టుందని ఈ సందర్భంగా ఆయన చెప్పిన మాటలను బట్టి అసెంబ్లీలో మనకు స్పష్టంగా అర్థమవుతుంది.
అంటే ఆయన పరిధిలో ఉన్నటువంటి శాఖలు చూస్తే ముఖ్యంగా pawan kalyan మీరు అన్నట్టుగా ఆయన తొలిసారి ఎమ్మెల్యే, తొలిసారి మంత్రి అయినా కూడా పూర్తి స్థాయిలో ఆ శాఖల మీద పట్టు సాధించేలా, ఆ శాఖల మీద ఆయన పూర్తి స్థాయిలో అవగాహన తెచ్చుకొని అన్ని రకాల చర్యలు తీసుకున్నారు అనుకోవచ్చు. అంటే ఇప్పుడు రీసెంట్గా చూస్తే అటవీ శాఖ పరిధిలో ఉన్న కొంతమంది భూములను ఆక్రమించిన నాయకుల మీద కేసులు కట్టారు. సో పెద్దిరెడ్డి గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు.
సజ్జలది కూడా చూసాం.
సజ్జలది కూడా చూసాము. అలాగే మనకు అక్కడ వినుకొండ ఆ ప్రాంతంలో కూడా చూసాము, మాచర్ల ఆ ప్రాంతంలో కూడా. ఇవన్నీ కూడా చూస్తే ఆయన ప్రధానంగా అవినీతి మీద ఎవరైతే పాల్పడ్డారో వాళ్ళ మీద చర్యలు చేస్తూనే మరోవైపు డెవలప్మెంట్ మీద కూడా రెండు సమపాలలో వెళ్ళే విధంగా కాన్సన్ట్రేట్ చేస్తున్నారు అనుకోవచ్చు pawan kalyan.
తప్పకుండా చేయాలి, నాయకుడిగా చేయాలి. ఇప్పుడు ప్రజలు మరింత బాధ్యతతో గెలిపించారు ఈ కూటమిని. pawan kalyan గారి మధ్య బాధ్యత, చంద్రబాబు నాయుడు గారి బాధ్యత ఉన్నది. కాబట్టి ఇది ప్రభుత్వ సొమ్మును అప్పనంగా దోచుకోవడానికి ఎవరికి హక్కు లేదు. దాంట్లో ఎవరైనా కానీ కక్కించాల్సిన అవసరం ఉన్నది. మీరన్నట్టు ఇప్పుడు చిన్న చిన్న తలకాయలే చెప్పాల. సకల శాఖ మంత్రి సజ్జల గారు కడప కేంద్రంగా అటవీ భూములు సస్యశ్యామలంగా ఉండే భూముల్ని ఆక్రమించుకున్నారన్నారు. తర్వాత పెద్దిరెడ్డి మనం చిత్తూరులో చూసాం.
పుంగనూరు,
తర్వాత విజయసాయి రెడ్డి గారు వాళ్ళ కూతురు కొన్ని ఆక్రమించుకుని విశాఖపట్నం చూసాం. అంటే ఈ ప్రాంతం ఆ ప్రాంతం ఏం లేదు సార్. ఇక్కడ గత పాలకులు ఆ విధంగా అవినీతి చేసినప్పుడు ఇప్పుడు విచారించాల్సిన అవసరం. చివరికి వీళ్ళే కాదు, సాక్షాత్తు అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సరస్వతి భూములో కూడా 27 ఎకరాలు దాదాపుగా ఎస్సీ ఎస్టీ ల్యాండ్స్ ఆక్రమించుకున్నారని చెప్పేసి పల్నాడు ప్రాంతంలో, మాచర్ల పరిసర ప్రాంతాల్లో అవి కూడా రిజిస్ట్రేషన్ కూడా రద్దు చేశారుగా.
పల్నాడు ప్రాంతం.
సాక్షాత్తు డిప్యూటీ సీఎం గారు వెళ్ళి రద్దు చేయించారుగా. కాబట్టి ఇక్కడ ముఖ్యమంత్రి లేకపోతే మంత్రి ఎంత పెద్ద అనేది కాదు sir. Rule is rule, rule for all. చట్టం దృష్టిలో ఎవరైనా సమానులే. ప్రజల సొమ్ము, ప్రభుత్వ సొమ్ముని అప్పనంగా దోచుకుంటే కక్కించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానికి స్పష్టంగా ఉంది. అందులో pawan kalyan గారు ఆ విషయంలో అవినీతిని ఎవరైతే పాల్పడతారో వాళ్ళు ఎవరు వదిలే ప్రసక్తి ఏం కనపడలేదు, కనపడదు కూడా. అలానే ఉంటే కనుక ప్రజలు మన్ననలు పొందగలరు.
రైట్ సార్, ఇది చంద్ర శ్రీనివాస్ గారు చెప్తున్నట్టుగా pawan kalyan తన శాఖల పరిధిలో ఎలాంటి అవినీతి అక్రమాలు జరిగినా కూడా గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి వాటన్నిటిని కూడా బయటకు తీసి వెలికి తీసేటువంటి ప్రయత్నంలో ఆయన ముందున్నారు. ముఖ్యంగా ఇప్పటివరకు జరిగినటువంటి అంటే ఉపాధి హామీ పథకంలో జరిగినటువంటి అవినీతి అక్రమాలపై ఆయన పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టారు. కోట్ల రూపాయలంతా కూడా తిరిగి ఆయన రాబట్టే ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా అందుకు బాధ్యులైనటువంటి అధికారుల మీద కూడా చర్యలు తీసుకున్నారు. శాఖల మీద పట్టు సాధించడంతో పాటు అవినీతి అక్రమాల మీద కూడా ఆయన ఫోకస్ పెట్టారనేది ఖచ్చితంగా చెప్పవచ్చు. సో మీరేమనుకుంటున్నారు? pawan kalyan ఇప్పుడు ఆయన గత ప్రభుత్వంలో జరిగినటువంటి అవినీతి అక్రమాలను బయటపెట్టే ప్రయత్నం జరగబోతుందే? ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you.